హాయ్ అండి, ఇదిగోండి ఎక్కడికి వచ్చామంటే నంద్యాల ట్రెండ్స్ ఉంది కదండి, ట్రెండ్స్కి అయితే షాపింగ్కి వచ్చాము. నేను, మా ఆయన, మా చిన్న అబ్బాయి వచ్చాము. ఇంకా ఏమేమి కొంటాము, ఎందుకు వచ్చాము అనేది అయితే వీడియోలో అయితే మీకు షేర్ చేస్తాను. ఇప్పుడు లిఫ్ట్లో అయితే వెళ్తున్నాము. మా ఆయన అయితే అస్సలు లిఫ్ట్ ఎక్కడండి, మెట్ల పైన నడుచుకుంటూ వస్తాడు.
హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు బాగున్నారా అండి? ఈరోజు వీడియో వచ్చేసి మీకు అర్థమైపోయి ఉంటుంది బ్యాగ్ను చూస్తేనే. యూట్యూబ్ది ఫస్ట్ పేమెంట్ వచ్చింది కదండి. ఆ ఫస్ట్ పేమెంట్తో నేను ఏమేమి చేస్తానని చెప్పాను కదా, ఏమేమి చేశానో ఇంకా ఇంకా కొద్దిగా ఉందండి చేసేది. నేను ఏమేమి కొన్నానో ఫస్ట్ అయితే చూపిస్తాను. ఇంకా ఇప్పుడైతే చూడండి, ఈరోజే షాపింగ్ అయితే చేశాను. ఇంకా ఫస్ట్ అయితే ఇదిగోండి, మా పిల్లలకు షర్ట్స్ తీసుకున్నానండి. ఎక్కువ కాస్ట్ అయితే కాదు, నాకు వచ్చిన డబ్బులతోటి నేనైతే ఇదిగోండి ఇవైతే ట్రెండ్స్లో తీసుకున్నాను టీ షర్ట్స్. మా ఆయన మా చిన్న బాబు ఒకటే తీసుకున్నాడు. సేమ్ ఒక షర్ట్, ఒక టీ షర్ట్ అయితే సేమ్ ఒకే ఒకటే తీసుకున్నారు. ఇదిగోండి ఈ టీ షర్ట్స్ అయితే తీసుకున్నాను. మా చిన్న మా చిన్న అబ్బాయికి మా ఆయనకైతే తీసుకున్నాను. మా పెద్ద అబ్బాయి అయితే కాలేజీలో ఉన్నాడు కదా, ఇంకా సైజు అవి కొన్ని సైజులు పెద్దగా వస్తాయి, కొన్ని చిన్నగా వస్తాయి. అందుకోసం అనేసి మా బాబుకే తీసుకోమని డబ్బులు అయితే పంపించాను అనమాట. నీవే కాలేజీలోనే తీసుకో, ఆన్లైన్లో ఆర్డర్ పెట్టేసుకొని. ఇదిగోండి ఈ రెండు షర్ట్స్ అయితే మా చిన్న అబ్బాయి తీసుకున్నాడు. రెండు గ్రీన్ పాచి కలర్ మాదిరే ఉన్నాయండి. ఏమో అనుకోకుండా మా బాబుకి ఇది రెండు నచ్చినాయి, ఈ రెండు తీసుకున్నాడు. సేమ్ మా ఆయన కూడా ఇట్లాంటిదే మా చిన్న అబ్బాయి తీసుకున్న షర్టే మా ఆయన కూడా తీసుకున్నాడు అనమాట. ఇదిగోండి షర్ట్ వచ్చేసి ఇలా ఉంది, టీ షర్ట్. ఇదిగోండి ఇలా అయితే ఉంది. ఇదిగోండి ప్రైస్ వచ్చేసి ఇలా ఉంది, ట్రెండ్స్లో తీసుకున్నాడండి. ఇదిగోండి ఈ టీ షర్టు ప్రైస్ వచ్చేసి సేమ్ ఒకే రేట్ అనమాట. ఇంకా ఇవైతే మా చిన్న అబ్బాయివి. ఇదిగోండి ఇదైతే మా ఆయనది. ఇదిగోండి వీటి ప్రైస్ కూడా ఒకటి ఇలా ఉంది, ఇంకొక టీ షర్ట్ ఇంకొక టీ షర్ట్ కాస్ట్ అండి. ఒకటైతే ఈ కాస్ట్ ఉంది, ఇంకొకటైతే ఇది ఉంది. ఈ రెండు మా ఆయన తీసుకున్నాడు, వైట్ ఇది గ్రీన్. ఈ రెండు అయితే మా అబ్బాయి తీసుకున్నాడు అనమాట. ఈ రెండు కలర్స్ బాగున్నాయండి. ఎలా ఉన్నాయి టీ షర్ట్స్ అనేది తప్పకుండా కమెంట్ అయితే చేయండి. నేనైతే ఇప్పటి వరకు నేను ఎప్పుడు మా పిల్లలకి నా సొంత డబ్బులతో కొనివ్వలేదన్నమాట. ఫస్ట్ టైం అనమాట. ఎప్పుడు మా ఆయన ఇచ్చే డబ్బులే ఎత్తి పెట్టేసి కొనిచ్చేదాన్ని, కానీ ఇప్పుడైతే ఫస్ట్ టైం అనమాట నేను కొనియడము. నాకు చాలా హ్యాపీగా ఉందన్నమాట. ఇంకా మా పెద్ద అబ్బాయి కూడా ఇక్కడ ఇప్పుడు ఇంటి దగ్గర లేడు కాబట్టి డబ్బులు పంపించాను. ఈరోజే కొనుక్కోమని చెప్పాను, కాలేజ్లో ఉన్నాడు కాబట్టి ఆర్డర్ పెట్టుకోని చెప్పాను అనమాట. ఇవండి మా ఆయనకు మా ఆయనకు మా బాబు కొనిచ్చినవి ఇలా తెచ్చాను. అవి మా ఆయనకి మా మా ఆయనకి, మా చిన్న అబ్బాయికి, మా పెద్ద అబ్బాయి కొనుక్కుంటా అని చెప్పాను కదా. ఇంకా నేను కూడా కొనుక్కోవాలి కదా. ఇంకా నేనేం తీసుకున్నాను అంటే ఇదిగోండి, నేను కూడా తెచ్చుకున్నాను. నాకు మా ఆడపడుచు నాకు మా ఆడపడుచులు ఇద్దరికి, మా అత్తకు, మా అమ్మకు, మా అక్కకు తీసుకొచ్చాను అనమాట. మొత్తం ఆరు చీరలు తీసుకొచ్చాను. ఇదిగోండి, మొత్తం అయితే ఆరు చీరలు తెచ్చాను. ఈ రెండు సేమ్ ఒకే చీరలు అనమాట. ఇదిగోండి, ఇవైతే మొత్తం ఆరు చీరలు తెచ్చాను. ఈ రెండు సేమ్ ఒకే రేటు, అన్నీ ఒకే రేట్ అండి. అన్ని దగ్గర దగ్గర ఒక ట్వంటీ ఫిఫ్టీ రూపీస్ డిఫరెన్స్ అంతే. సేమ్ కాస్ట్, ఒక ఫిఫ్టీ రూపీస్ డిఫరెన్స్ ఉంటుంది అంతే. చూడండి, మొత్తం అయితే ఈ చీరలు ఇదొకటి ఇదొకటి రెండు ఒకటే మోడలు. ఇది ఇది ఒక మోడల్ అనమాట, ఇది ఒక మోడలు. ఈ రెండు ఒకే మోడలు, సేమ్ ఒకే కాస్ట్ అనమాట. ఇవన్నీ మా ఆరుగురికి అంటే నాకు, మా అమ్మకు, మా అక్కకు, మా అత్తకు, మా ఇద్దరు ఆడపడుచుల కోసమని ఆరు చీరలు తెచ్చాను. ఇంకా ఫస్ట్ టైం కదండి నాకు వచ్చిన డబ్బులతో ఇంకా మా ఆడపడుచులకు కానీ, మా అమ్మకు కానీ, మా అక్కకు కానీ, మా అత్తకు కానీ కొనియాలనిపించింది. ఫస్ట్ టైం కదా నేను సంపాదించినది, అందుకోసం అనేసి ఫస్ట్ టైం అయితే ఇంకా ఈ బట్టలు అయితే కొన్నాను. ఇంకా కానీ ఇంత తక్కువ అంటే నేను తెచ్చినది తక్కువనే అండి రేట్ అయితే. ఎందుకంటే నాకు వచ్చిన డబ్బులతో నేను కొనేదైతే చీరలు తక్కువ కాస్టే. ఇంకా మా ఆడపడుచు వాళ్ళు అయితే మరీ ఇంత తక్కువ కాస్ట్ అయితే కట్టుకోరు అనమాట. కానీ ఇంకా అదే అంటారు కదండి, పుట్టింటి వాళ్ళు పచ్చడి అన్నం పెట్టినా కూడా తృప్తిగా ఉంటుంది, వాళ్ళ ఇంట్లో రోజు బిర్యానీలు తిన్నా కూడా తృప్తిగా ఉండదని అంటారు కదండి. ఇంకా మా ఆడపడుచులు ఏది పెట్టినా కూడా అస్సలు ఇంత తక్కువ నా అనేది ఫీల్ కారనమాట. వాళ్ళు ఇద్దరు గవర్నమెంట్ ఎంప్లాయీస్ మా ఆడపడుచు వాళ్ళు. వాళ్ళు ఎంత ఎంత ఎక్కువ రేటు పెట్టినా ఎంత తక్కువ రేటు పెట్టినా కూడా అస్సలు ఏం ఫీల్ కారనమాట. ఏదైనా సరే పుట్టింటి నుంచి పెట్టినదే చాలా సంతోషం అంటారు. ఇంకా అందుకోసం అనేసి ఇవి తక్కువైనా కూడా తీసుకున్నాను అనమాట మా ఆడపడుచు వాళ్ళకి. ఇంకా తక్కువ ఎక్కువ అనేది కాకుండా నా నా సొంత డబ్బులతో మా ఆడపడుచు వాళ్ళకి కొనాలనిపించింది, కొన్నాను అనమాట. ఇంకా ఇదండి చూడండి, బాగున్నాయా చీరలు? ఈ చీరలు బాగున్నాయా, ఏ చీర నచ్చింది అనేది కూడా తప్పకుండా కమెంట్ అయితే చేయండి. ఇంకా మా ఆడపడుచు వాళ్ళకి నేను కర్నూలుకి వెళ్ళినప్పుడు ఇచ్చేస్తాను అనమాట. ఇంకా హ్యాపీగా ఉంది నాకు, ఎందుకంటే నా డబ్బులతో కొనియడం అనేది. ఇంకా వాళ్ళకు ఏది ఇచ్చినా అదే చెప్తున్నా కదండి, ఎంత తక్కువది ఇచ్చినా వాళ్ళు నేను ఇవ్వడము వాళ్ళకు తక్కువైనా ఎక్కువైనా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారనమాట. అందుకోసం అనేసి చాలా లక్కీ అండి నేను. ఎందుకంటే మా వాళ్ళు తక్కువది ఇచ్చినాననేది అస్సలు ఫీల్ కారనమాట. చాలా బాగా చూసుకుంటారు.
ఇంకా ఈ చీరలు కొన్న తర్వాత కూడా ఇంకా కొద్దిగా డబ్బులు అయితే ఉన్నాయండి. ఆ డబ్బులతో నేను ఏం చేస్తాను అనేది కూడా నెక్స్ట్ వీడియోలో అయితే మీకు షేర్ చేస్తాను. అది కూడా వేస్ట్ కాకుండా అది కూడా కొద్దిగా యూజ్ అయ్యేటట్టుగా, అందరికీ యూజ్ అయ్యేటట్టుగా చేస్తాను అనమాట. అందరికీ అంటే కొద్ది మందికి యూజ్ అయ్యేటట్టుగా చేస్తాను. అది ఏంటి అనే అది ఏంటి ఎలా చేస్తాను అనేది నెక్స్ట్ వీడియోలో అయితే మీకు షేర్ చేస్తాను. ఇంకా ఇప్పుడు నేను చేసినది మంచి పనేనా అయితే మీరు తప్పకుండా కమెంట్ చేయండి. ఇంకా ఫస్ట్ వచ్చిన డబ్బులతో అయితే ఫస్ట్ మామూలుగా చెప్పొచ్చో చెప్పకూడదు కానీ ఫస్ట్ కొద్ది డబ్బులు అయితే దేవునికి ఇచ్చాను. తర్వాత డబ్బులు ఇంకా ఇదండి మా పిల్లలకి, మా ఆయనకి, మా ఆడపడుచు వాళ్ళకి, మా అత్తకి, అమ్మకి, అక్కకి, నాకి చీరలు అయితే తీసుకున్నాను. నెక్స్ట్ ఇంకా కొంత మనీ ఉంది, ఆ మనీతో అయితే ఇంకొకటి చేస్తానన్నమాట. ముందనే చెప్పడం ఎందుకు, చేసేటప్పుడు చూపిస్తా కదా, అందుకోసం అనేసి చెప్పడం లేదు. అక్కడికి డబ్బులు అయితే కంప్లీట్ అయిపోతాయి అన్నమాట. ఇదండి ఈ రోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మంచి మంచి వీడియోల కోసం, మంచి మంచి టిప్స్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూసినందుకు thank you అండి. Thank you for watching. నేను ఈ చేసిన దాని గురించి మీరు తప్పకుండా కమెంట్ అయితే చేయండి. బాయ్ అండి.
నేను మిగిలిన డబ్బులతో ఏం చేస్తాను అనేది అయితే చెప్పాను కదా. మీకు ఇప్పుడైతే ఒక చిన్న క్లూ ఇస్తున్నాను అనమాట. మీకు వీటిని చూస్తేనే అర్థమైపోతుంది నేను నెక్స్ట్ ఏం చేస్తున్నాను అనేది. నెక్స్ట్ ఏం చేస్తున్నాను అనేది మీరు కనుక గెస్ట్ చేసినట్టయితే తప్పకుండా కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేయండి. మీరైతే కమెంట్ చేయండి. నేను నెక్స్ట్ వ్లాగ్లో ఎందుకు వీటిని తీసుకున్నాను, ఏం చేస్తున్నాను అనేది అయితే మీకైతే షేర్ చేస్తాను. ఏదైనా సరే తప్పకుండా మీకైతే షేర్ చేస్తాను అనమాట. నాకు వచ్చిన ఫస్ట్ పేమెంట్ తోటి ఈ పనులు అయితే చేస్తున్నాను. Thank you for watching అండి. బాయ్ అండి.